June ఎనిమిది. గుండె తెరిచే శస్త్రచికిత్స. దేవుడు మన హృదయాలను చూస్తాడు, కానీ అక్కడేముందో మనకు అన్ని సమయాల్లో తెలియదు. మనం మన హృదయాల్లో ఉన్న పాపాన్ని, అవిశ్వాసాన్ని చూడగలగడానికి దేవుడు వాక్యాన్ని ఉపయోగిస్తాడు. శస్త్రవైద్యుని కత్తిలా వాక్యం మన హృదయాల్ని బహిర్గతం చేస్తుంది. మనం దేవునిలో నమ్మిక ఉంచితే అప్పుడు వాక్యం మన హృదయాలు దేవునికి లోబడేలా మరియు వాగ్దానాలు స్వతంత్రించుకునేలా చేస్తుంది. ఇందువల్లే ప్రతి విశ్వాసి తన్ను తాను వాక్యం వినడానికి, పాటించడానికి అప్పగించుకోవాలి. వాక్యంలో మనం దేవుణ్ణి చూస్తాం, అలాగే దేవుడు మననెలా చూస్తున్నాడో చూస్తాం. మనం నిజంగా ఉన్నట్టుగానే మనల్ని మనం చూసుకుంటాం. ఈ అనుభవం మనం దేవునితో నిజాయితీగా ఉండగలిగేలా, ఆయన చిత్తాన్ని నమ్మగలిగేలా మరియు ఆయనకు లోబడేలా చేస్తుంది. ఆయన వాక్యాన్ని నమ్మడం ద్వారా మరియు ఆయన చిత్తానికి లోబడడం ద్వారా మనం ఆయన విశ్రాంతిలో ప్రవేశించవచ్చు మరియు క్రీస్తులో మన గొప్ప స్వాస్థ్యాన్ని స్వంతం చేసుకోవచ్చు. మన హృదయాలు ఆయన దైవిక శస్త్రచికిత్స ద్వారా సరిచేయబడ్డాయి, కానీ ప్రతిదినం వాటిని మాలిన్యం అడ్డుపడనివిగా ఉంచుకోవాలి. నేటి వచనం: ఎందుకనగా దేవుని వాక్యము సజీవమై బలము గలదై రెండంచులు గల ఎటువంటి ఖడ్గం కంటెను వాడిగా ఉండి ప్రాణాత్మలను కీళ్లను మూలుగను విభజించునంత మట్టుకు దూరుచు హృదయం యొక్క తలంపులను ఆలోచనలను శోధించుతున్నది. హెబ్రీ నాలుగు పన్నెండు. ఇవి కూడా పరిశీలించండి. హెబ్రీ నాలుగు పదమూడు, ఇర్మియా పదిహేడు తొమ్మిది, ఎఫెసీ ఐదు ఎనిమిది నుండి పదహారు వరకు, యాకోబు ఒకటి ఇరవై రెండు నుండి ఇరవై ఐదు వరకు. చేయాల్సిన పని: దేవుని వాక్యానికి సంబంధించిన ఏ అంశాలైనా మిమ్మల్ని అసౌకర్యానికి గురి చేసి ఉంటే వాటి గురించి తలపోయడానికి సమయం చేసుకోండి. మీకు ఇలా ఎందుకు అనిపించింది? మీరు దాని గురించి ఏం చేశారు? మీరు ఇప్పటికీ దాని విషయం చూడాల్సి ఉంటే దేవుణ్ణి మీ హృదయానికి మృదువుగా శస్త్రచికిత్స చేయనివ్వండి. దేవుని వాక్యం యొక్క చొచ్చుకుపోయే ఆ అంశాలకు మీ ప్రతిచర్యను పోల్చి చూసుకోవడానికి ముందు మీకు మీరు గాయం మానడానికి సమయాన్ని ఇచ్చుకోండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.